ఎగ్జిట్ పోల్స్ పై సీఎం రమేష్ రియాక్షన్. అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో సీఎం రమేష్ ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. శనివారం సాయంత్రం విడుదలైన ఎగ్జిట్ పోల్స్ పై ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీకి ఊహించిన విధంగానే 400 పైచిలుకు ఎంపీ సీట్లు వస్తాయని అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఏపీలో కూడా ప్రజలు 5 ఏళ్ల వైసీపీ పాలనకి విసిగిపోయి ఉన్నారని అన్నారు. వైసీపీ ఆక్రమణలు, దౌర్జన్యాలకి కసిగా ఓట్లు వేశారని, ఏపీలో కూటమిదే విజయమని అన్నారు.
అందరూ కూడా మా ఏజెంట్లందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ గురించి మనం చూస్తున్నాం, సజ్జల రామకృష్ణారెడ్డి ఏ విధంగా వ్యాఖ్యలు చేశాడు, రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశాడు. ఎవరు కూడా తొందరపడొద్దు, అందరూ ఓపికగా ఉండండి. మేమంతా కూడా క్యాండిడేట్లు 7 మంది అసెంబ్లీ క్యాండిడేట్లు కానీ పార్లమెంట్ నుంచి కండక్ట్ చేసిన నేను కూడా అక్కడే కౌంటింగ్ దగ్గరే ఉంటాం. ఆఫీసర్లతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం. ఎలాంటి తొందరపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కావాలనే పోలింగ్ ఆటంకాలు కల్పించాలా, లేకుంటే అక్కడ ఇది లేదు, సీల్ లేదు, అది లేదు అని చెప్పేసి ఏజెంట్లు కొందరు చేసే ఉంది. అవన్నీ కూడా ఏం లేదు, మేము అక్కడే ఉంటాం కాబట్టి ఏజెంట్లు కూడా ఎవరు తొందరపడొద్దు, ఓపికగా ఉండాలి. కౌంటింగ్ అయిపోయి లాస్ట్ స్టేజ్ సర్టిఫికేట్ తీసుకొని కౌంటింగ్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్క ఏజెంట్ కౌంటింగ్ హాల్లోనే ఉండాలని చెప్పేసి వారికి అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. రేపు మా ఏజెంట్లకు అందరికీ కూడా కాన్స్టిట్యున్సీ వైజు, అలాగే పార్లమెంట్ వైజు, అసెంబ్లీ వైజు అన్ని కూడా వాళ్ళకందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాం ఉంటుంది. మనం పోలింగ్ రోజు చూశాం, ఏ విధంగా జరిగింది చూశాం, ఎక్కడెక్కడ నుంచి వచ్చారని చూశాం. మీకు ఒక విషయాలు చెప్పాలి, ఎందుకంటే నేను మాట్లాడేది టీవీలు ధైర్యంగా ప్లే చేస్తే పర్వాలా, ఛానల్స్ ప్లే చేస్తే పర్వాలా, ఛానల్స్ ప్లే చేయలేకున్నాయి. నిన్న కూర్చుని డిబేట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కంట 3,40,000 మంది వచ్చారు నా లెక్క అంటే, పక్కన ఇంకొక ఆయన అబ్బా ఎంత లెక్క, ఎంత లెక్క, నువ్వు ఎంత మేధావి అని తప్పట్లు కొడుతున్నాడు. అంటే ఒక డోలు కొడితే ఒక డబ్బలా వాయించినట్లు లెక్కలు ఎక్కడ తీసుకున్నారు? ఆంధ్రప్రదేశ్కు రావాలి అంటే 15 దారులు ఉన్నాయి ఇతర రాష్ట్రాల నుంచి. హైదరాబాద్ నుంచి రావాలంటే దాదాపు 5-6 దారులు ఉన్నాయి. నల్గొండ పైన రావచ్చు, ఖమ్మం పైన రావచ్చు, కర్నూలు పైన రావచ్చు, భద్రాచలం పైన రావచ్చు, అలాగే అట్లా చిలకలూరుపేటకు మాచర్ల మీదుగా పోవచ్చు, బస్సుల్లో పోవచ్చు, రైల్లో పోవచ్చు, కార్లలో పోవచ్చు. వాళ్ళకి ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ ఉంటే ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ పోవచ్చు. ఒక చెక్ పోస్ట్ కాదు, దాదాపు నేను లెక్కలేస్తే దాదాపు 17-18 చెక్ పోస్ట్ రాష్ట్రం నుంచి, తమిళనాడు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, రాయచూరు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, ఎన్ని లెక్కలు లేకుండా అసలు ఎన్ని వెహికల్స్ ఒక్క రోజుకు 30-40 వేల వెహికల్స్. దాని తర్వాత నేను రాత్రి 2-3 వరకు కూర్చొని నేను పడుకోలా. వాళ్ళు చెప్పిన ఛానల్స్ లో నేను ఎన్హెచ్ఏతో మాట్లాడి అన్ని రోజులు ఎన్ని వెహికల్స్ వచ్చినాయని ఎన్హెచ్ఏ డిపార్ట్మెంట్ చెక్ పోస్ట్ దగ్గర నుంచి ఇచ్చా. ఆ ఛానల్స్ నన్ను ఈ రోజు పిలిస్తే నేను వచ్చి చెప్తా, ఒక్కొక్క రోజు ఎన్ని వెహికల్స్ వచ్చాయి, ఏ టైమింగ్ లో కూడా ఎన్ని వెహికల్స్ వచ్చాయి అనేది, బస్సులో స్పెషల్ బస్సులు ఎన్ని వచ్చాయి, స్పెషల్ ట్రైన్స్ ఎన్ని వచ్చాయి, ట్రైన్స్ లో ఎంతమంది టికెట్లు బుక్ చేసుకున్నారు, మొత్తం డేటా ఇస్తాను. ధైర్యం ఉందా మీకు పెట్టుకునేదానికి? డోలు తబలా కొట్టుకునేదానికి కాదు కూర్చొని.